నమస్కారం, SNNEWSకి స్వాగతం. పర్చూరు నియోజకవర్గంలో గ్రామ వాలంటీర్ల ఆత్మీయ సమావేశంలో పర్చూరు నియోజకవర్గ ఎమ్మెల్యే యడం బాలాజీ పాల్గొని వాలంటీర్ల సేవలు మరువలేనివని అన్నారు. తెనాలికి చెందిన గీతాంజలి మృతి పట్ల నిరసన వ్యక్తం పరుస్తూ కొవ్వొత్తులతో ర్యాలీ నిర్వహించారు.
Happiness, marvelous. అంటే నో వర్డ్స్ టు ఎక్స్ప్రెస్. మీ ఇలాంటి వాళ్ళకి ఇలాంటి వర్క్ చేయడానికి చాలా హృదయం కావాలా. ఆ హృదయం జగన్మోహన్ రెడ్డి గారికి ఉందే కాబట్టి ఈ రాష్ట్రం గురించి ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఈ రాష్ట్ర ప్రజల కోసం, ఈ రాష్ట్ర ప్రజల యొక్క జీవన శైలిని చూడటానికి 3648 కిలోమీటర్ల పాదయాత్ర చేసి మన జీవితాలని దగ్గర నుంచి చూసి ఏ విధంగా అయితే పేద బడుగు బలహీన వర్గాలు రెండు పూట్ల కడుపు నిండా అన్నం తినాలి, సొంత ఇంటి కల నిజం కావాలి, ప్రతి పేదవాడు ఉన్నత విద్య చదవాలని చెప్పేసి ఏదైతే ఆయన ఇస్తున్న ప్రతి సంక్షేమ పథకాన్ని డైరెక్ట్గా ఆ పేదవాడికి చెందాలి అంటే ఇలాంటి ఒక వాలంటరీ వ్యవస్థని విస్తరింపజేసి వారి ద్వారా ఆయన ఇచ్చే ప్రతి సంక్షేమ పథకాన్ని ఎక్కడా అవినీతి జరగకుండా డైరెక్ట్గా ఆ పేదవాళ్ళకి అందించే కార్యక్రమం చేస్తున్నారు. ఇది మీ ద్వారానే జరుగుతుంది. ఇలాంటి సంక్షేమ పథకాలు మళ్ళీ ప్రజలకు చేరువ కావాలన్నా, ఇలాంటి గవర్నమెంట్ మళ్ళీ అంటే జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ ముఖ్యమంత్రి కావాలన్నా తప్పకుండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావాలా. అధికారంలోకి వస్తేనే మళ్ళీ మన భవిష్యత్తు, భావితరాల భవిష్యత్తు కూడా ఇంకా బాగుంటుందని ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేసుకుంటున్నా. మీ అందరికీ తెలుసు, మన ఇంట్లో పిల్లలు నాడు నేడు స్కూల్ ద్వారా, ఎందుకంటే నాడు నేడు స్కూల్స్ వలన నెక్స్ట్ 5 ఇయర్స్ కూడా మీకు తెలియదు. After 10 years you will do the miracles. ఎందుకంటే నేను లాస్ట్ 1 వీక్లో ఒక పెద్ద ఆఫీసర్ని కలిశాను, పేరు చెప్తే బాగోదు కానీ ఆయన మీరు చేసే సేవలు ఒక 2 అవర్స్ నాకు చెప్పారు. బ్రహ్మాండంగా ఇన్ని సేవలు చేస్తున్నారు బాలాజీ, ఈ సేవలు, ఈ వాలంటీర్ వ్యవస్థ గురించి, ఈ సంక్షేమ పథకాల గురించి ఈ రాష్ట్ర ప్రజలు మొత్తం ఈ 5 ఏళ్ళు మీరు చెప్పగలిగినట్లయితే మీరు అసలు ఎవరు ఇన్ని సమావేశాలు పెట్టవసరం లేదు. డైరెక్ట్గా ఎలక్షన్కి వెళ్తే ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారో 175, why not 175 to 175 అని, తప్పకుండా 175 వస్తాయి. దాంట్లో.
లైట్లు పైన పెట్టి ఒక్కసారి సిద్ధం అన్నప్పుడు మీరందరూ ఒక్కసారిగా సిద్ధం అనాలి బ్రదర్. బాలాజీ అన్న శాసనసభ్యులుగా చూడటానికి మీరు సిద్ధమా?